అరే ఐదు సంవత్సరాలు మనం ఏం చేశాం, ఎలా పరిపాలించాం? ఎలా పరిపాలించిన దానికే కదా ఈ రోజు ప్రజలు నీ మీద కోపం కాదు. అసలు జీవితంలో నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికి రావు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నిన్ను బెంగళూరు ప్యాలెస్ కు తరిమారు, అవునా కాదా? పదకొండు సీట్లు నువ్వు చేసిన ఐదు సంవత్సరాలు నీ కార్యక్రమాలు, నీ అవినీతి, నీ విచ్చలవిడితనం, లా అండ్ ఆర్డర్ లేకుండా, అడ్మినిస్ట్రేషన్ లేకుండా, అసలు చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ నేర్పుతావా? ఆయన జరిగిన సంఘటన ఉంటే, ఏదో సమీక్షలో ఉంటే మాకందరికీ కూడా మీరు ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది అక్కడ అని గంట గంటకు టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఒక పక్క డాక్టర్స్, ఒక పక్క అడ్మినిస్ట్రేషన్, ఒక పక్క ఏమి చేయాలని తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి నేరుగా ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి అక్కడ స్పాట్కి వచ్చి చూసి ఏ విధంగా జరిగిందని ఒక అవగాహన చేసుకొని ఆయన చాలా క్లారిటీగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మళ్ళీ మీడియాను అడ్రస్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత కూడా మాకందరికి కూడా పిలిచి చెక్కులు ఇచ్చినారా లేదా, వాళ్ళకి చేరినాయా లేదా, ప్రతి ఒక్కరికి ఫోన్ తీసుకొని మాట్లాడండి, నాకు విజయ్ కుమార్కు, కలెక్టర్కు, ఎస్పీకి అక్కడ దగ్గరుండి చెప్పేసి వెళ్ళారు. మేము కూడా రాత్రి అంతా కూర్చొని ప్రతి ఒక్కరికి చెక్కులు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది రాజమండ్రిలో ఉన్నారు, కొంతమంది కాకినాడలో ఉన్నారు, కొంతమంది ఈ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ అధికారులను పంపించి వాళ్ళ దగ్గర చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఫోటోలు తీసుకొని మాకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము పెట్టేంత వరకు మేము కూడా నిద్రపోలేం. ఆ మాదిరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే ఈ రోజు నువ్వు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో నిన్న మీడియా అంతా మీరు కూడా ఉన్నారు, ఎక్కడన్నా జై చంద్రబాబు అని కానీ, జై తెలుగుదేశం అని కానీ, జై కూటమి అని కానీ ఎక్కడన్నా ఒక్క వర్డ్ వినపడిందండి? ఇక్కడ హాస్పిటల్లో వచ్చి చూస్తే జై జగన్ జై జగన్ అరుస్తారా హాస్పిటల్లోనా? అంటే మీడియాకు బయటికి పోవాలా, జగన్కు ఇంకా జనం ఉండరు అనుకున్నారు, లేరు. ఆ పది మంది తప్పితే మీ నాయకులు బయటకు వచ్చి మా వాళ్ళకి ఫోన్ చేసి మా వాడికి ఇంకా బుద్ధి రాలేదు, ఇదే ఆ పద్ధతి, హాస్పిటల్లో పోయి చూసి పేషెంట్ చేయాల్సింది నవ్వుకుంటూ మాట్లాడతారా, వాళ్ళ దగ్గర బిహేవియర్ అదేనా అని చెప్పి మీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అది చూడు ముందు. విమర్శించాలన్నా కూడా కరెక్ట్గా తెలియాల. అంటే నిన్న రాత్రి చెక్కులు ఇస్తే నువ్వు చెక్కులు ఇవ్వకుంటే నేను వచ్చి ధర్నా చేస్తాను, అప్పుడు భయపడి ఎవరా నిన్ను భయపడేది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఏమి చేశారు ఎలక్షన్స్ లో? నిన్ను చూసి భయపడ్డారా? ఇంకా భయపడతారు అనుకుంటున్నావా? నిన్ను తరిమి కొట్టారు. చంద్రబాబు నాయుడు కాబట్టి ఓపిక్గా లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా ఉండాలి, నేను ఒప్పుకోనని చెప్పినారు కాబట్టి ఈ రోజు నువ్వు తిరుగుతున్నావు. అది గుర్తుపెట్టుకో. ఆయన మంచితనంతో నువ్వు తిరుగుతున్నావు. లేదంటే నేను ఇక్కడ ఉన్నా ఎంపీగా నీ గురించి మొత్తం తెలిసిన వాడు నేను, నువ్వు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాడిని. అనకాపల్లికి వచ్చి అబద్ధాలు మాట్లాడతావా? తస్మాత్ జాగ్రత్త.